Sri Guru DevaDatta. ఈరోజు మనం తెలుసుకోబోయే మహాత్మురాలు నారాయణవరం మంగమ్మ గారు. శ్రీ sorakayala swami నారాయణవరం వీధుల్లో తిరుగుతుంటే ఆయన దివ్య తేజస్సుకు ఆకృష్టురాలై ఆవు వెంట లేగవలే తిరిగిన బాలిక మంగమ్మ గారు. ఆమె పుట్టినది నారాయణవరంలో ఒక వన్నెరెడ్డి కుటుంబంలో. sorakayala swami భిక్ష కోసం వీధులు తిరుగుతూ ఉన్నప్పుడు కానీ, లేదా సుందర చెట్టి ఇంటి ముందున్న అరుగుపైన కూర్చున్నప్పుడు కానీ మంగమ్మ గారు అలంత దూరాన నిల్చుని స్వామిని కన్నార్పకుండా చూసేవాళ్ళంట. స్వామి ఆ అమాయకురాలి భక్తి ప్రేమలకు సంతోషించి చేతులెత్తి ఆశీర్వదించేవారు. మంగమ్మ ముఖంలో కన్నుల్లో కాంతులు తలుక్కుమనే స్వామివారి ఆశీర్వదించగానే. భక్తులు స్వామివారికి సమర్పించే మంచి మంచి ఖాద్యాలు, మిఠాయిలు కొన్ని స్వామి మంగమ్మ గారికి ప్రసాదంగా ఇచ్చేవారు. మంగమ్మ గారు ఇలా 8 ఏండ్లు స్వామిని ప్రతిదినం దర్శిస్తూ స్వామివారి ఆశీస్సులు పొందుతూ ఉన్నారు. ఆమెకి యుక్త వయసు రాగానే 15వ ఏట ఆమెకు పెండ్లి చేశారు. అత్తవారు నగరి. అత్తవారింటి నుండి పుట్టింటికి నారాయణవరం వచ్చినప్పుడల్లా మంగమ్మ స్వామివారిని దర్శించి సేవించి ఆశీస్సులు అందుకుని వెళ్ళేది. ఆమె నగరి అత్తవారింట్లో ఉండినప్పుడే ఇక్కడ నారాయణవరంలో సొరకాయల స్వామివారు ఆగస్టు 9, 1902వ సంవత్సరం తమ దేహాన్ని చాలించారు. మంగమ్మ గారికి ఈ వార్త తెలిసి గోడుగోడున విలపించింది. నిద్రాహారాలు మానేసింది. ఆమె మనస్సంతా కూడా ఎంతో బాధపడిపోయింది. అప్పటికే మంగమ్మ గారికి 12 ఏండ్లు సంసారం చేసి ఇద్దరు బిడ్డలను కన్నది. స్వామి సమాధి చెందిన వార్త విన్నప్పటి నుండి ఆమె మనస్సు సంసారం పట్ల విముఖమైపోయి వైరాగ్యం వచ్చేసింది. ఒక రాత్రి ఎవ్వరికి చెప్పక భర్తని, పిల్లల్ని, బిడ్డని అందరినీ సమస్త ఇల్లు వాకిలి అన్నీ వదిలేసి వెళ్ళిపోయింది. ఎక్కడికి వెళ్ళిపోయారు? ఇంకెక్కడికి? sorakayala swami మందిరానికి వెళ్ళిపోయారు. ఆమె కోసం పుట్టింటి వారు, మెట్టినింటి వారు గ్రామాలన్నీ గాలిస్తూ తిరుగుతూ ఉన్నారు. బావులు, చెరువులు మొత్తం కొండ కోన అంతా వెతికారు. ఎక్కడ వెతికినా 4 మాసాలు వెతికారంట. ఇలా వెతకగా వెతకగా నారాయణవరానికి తూర్పున ఉన్న షింగరీ కోనలో నరసింహస్వామి దేవాలయంలో మంగమ్మ గారు కనబడింది. ఆమెను నారాయణవరం తోడుకుని వచ్చారు. మంగమ్మ తన పుట్టింటికి కానీ పరిచితులింటికి కానీ పోలేదు. తన గురువు ఆరాధ్య దైవం sorakayala swami మందిరం ప్రవేశించింది. నిరంతరం స్వామి సమాధికి ఎదురుగా ధ్యాన సముద్రంలో కూర్చునేదంట. ఎవరైనా ఏమైనా పెడితే తింటారు, లేకపోతే లేదు. అలా ఆమె యోగ సాధనలో ఒక్కొక్క మెట్టు ఎక్కి sorakayala swami వారి అనుగ్రహంతో చాలా దివ్యశక్తుల్ని సంపాదించి దుఃఖితుల, రోగుల, ఆర్తుల బాధలన్నీ కూడా దూరం చేసేది, భవిష్యత్తు చెప్పేది. ఆమె ఒక కుష్ఠరోగికి ఆరోగ్యం ప్రసాదించినది. ఈ విధంగా మంగమ్మ గారు sorakayala swami భక్త సముదాయంలో బాగా కీర్తి ప్రతిష్టలన్నీ పెరిగాయి. ఆమె తనకు ఏ శక్తులు లేవని అంతా గురు కృప అని చెప్పేది.
మంగమ్మ ప్రతిదినం అడవికి పోయి స్వామివారి అగ్నిగుండానికి కావలసిన కట్టెలు పుల్లలు ఏరి తెచ్చేది. సమాధి మందిరాన్ని తానే శుభ్రంగా ఊడ్చి కడిగేది. రాత్రులు స్వామివారి సమాధికి ఎదురుగా గురువులను స్మరిస్తూ పడుకునేది. ఈ విధంగా గురువులను సేవించిన మంగమ్మ గారు సెప్టెంబర్ 27, 1930 ప్రమోదూత సంవత్సరం ఆశ్వయుజ శుద్ధ సప్తమి సోమవారం రోజు గురువుగారి పాదాల్లో కలిసిపోయారు. చాలా కాలం గురువుల సమాధి సేవ చేసిన భక్తురాలు, స్వయంగా సిద్ధులు సంపాదించిన మహాత్మురాలు కనుక ఆనాటి sorakayala swami కైంకర్య సమాజం పెద్దలు ఆమెను కూడా స్వామివారి మందిరం ఆవరణలోనే సమాధి చేశారు. సొరకాయల స్వామికి ఎందరో శిష్యులు, మరెందరో భక్తులు ఉన్నా గురువుల సమాధి చెంత సమాధి అయినది మంగమ్మ గారు ఒక్కరే. ఈనాడు సొరకాయల స్వామిని దర్శించే వారందరూ మంగమ్మ గారి సమాధిని దర్శిస్తారు. సొరకాయల స్వామికి నిత్య పూజ జరిగినట్లే మంగమ్మ గారికి కూడా నిత్య పూజ జరుగుతూ ఉంది. ఏటేటా ఆమె ఆరాధన ఉత్సవాలు జరుగుతున్నాయి. sorakayala swami కైంకర్య సమాజం వారే ఈ రెండు సమాధి మందిరాల బాధ్యత వహించి సేవలు చేస్తున్నారు. స్వస్తి. ఎందరో మహానుభావులు అందరికీ నా వందనాలు. లోక సమస్త సుఖినో భవంతు, సర్వేజన సుఖినో భవంతు. పురాణాలు, సచ్చరిత్రలు, అవధూతల చరిత్రలు, పండుగ విశిష్టతలు, భక్తి పాటలు, కథ ఇలా నేను చేసే ప్రతి ఆడియో మీరు వినాలి అని అనుకుంటే, మహాత్ముల గురించి, అవధూతల గురించి ప్రత్యేకంగా తెలుసుకోవాలి అని అనుకుంటే Sri Guru DevaDatta Audios ని సబ్స్క్రైబ్ చేసి బెల్ కొట్టగలరు. మీకు నచ్చితే షేర్ చేయండి. స్వస్తి. దత్తార్పణం. జయ గురుదేవ దత్త. మీ జీవని.